కుప్పంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మూడవ రోజు పర్యటించారు. మూడో రోజు పర్యటనలో భాగంగా ఆర్అండ్బి అతిథి గృహం నుండి కుప్పంకు వెళ్తున్న చంద్రబాబుకు అంగన్వాడీలు తమ సమస్యలు తెలిపారు. వారితో కలిసి anganwadi ధర్నా కేంద్రంకు చేరుకున్న చంద్రబాబు వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. anganwadi ఉద్యోగుల సమస్యలకు చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే తప్పకుండా anganwadi సిబ్బంది సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దాదాపు పంతొమ్మిది రోజులుగా అంగన్వాడీలు రోడ్డెక్కినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం టీడీపీ పార్టీయేనని, టీడీపీ అధికారంలోకి రాగానే anganwadi సిబ్బంది సమస్యలను మేనిఫెస్టోలో పెట్టి పరిష్కారం చూపుతామని ఆయన హామీ ఇచ్చారు.
అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ పిఆర్సీ కూడా కాకుండా అన్ని విషయాల్లో నీకు anganwadi కానీ లేకపోతే ఎవరైతే చాలా గవర్నమెంట్ లో ఎవరున్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు మీరు రోడ్డు ఎక్కిన లెక్క పెట్టుకోలేదంటే చాలా దారుణం, బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా, వంద రోజులే ఉంది, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం. మీ డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆడబిడ్డలంతా రోడ్డెక్కారు, కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనికరం రావడం లేదు. పరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు. నిన్న మొన్న మీరు చూస్తున్న మీ ఆవేదన, ఒకరైతే చనిపోయారు, ఒక anganwadi ఒకరు చనిపోయారు. ఇప్పుడు కూడా చూస్తా ఉంటే ఒక దగ్గర సమస్యలు పడిపోయాయి, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఇలాంటి చాలా జరుగుతున్నాయి. చాలా బాధ, ఆవేదన. దీన్ని ప్రభుత్వం యొక్క తీరుని గట్టిగా ఖండిస్తున్నా, మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా. మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి అందరికీ హామీ ఇస్తూ, మీ కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా పెడతా, పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను.